మావోలు క్రమంగా లొంగుబాటుకు యత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జనజీవన స్రవంతిలోకి వచ్చేందుకు పలువురు మావోయిస్టులు సన్నాహాలు ప్రారంభించారు. దానిలో భాగంగానే మావోయిస్టు పార్టీకి చెందిన దంపతులు, ఆ పార్టీ సీనియర్ నాయకులు శనివారం ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఎదుట లొంగిపోయారు. ఈ సందర్భంగా లొంగిపోయిన మావోయిస్టుల వివరాలను డీజీపీ వెల్లడించారు. లొంగిపోయిన వారిలో మావోయిస్టు పార్టీ సీనియర్ నాయకులు రామకృష్ణ, ఆయన భార్య అరుణ ఉన్నారని అన్నారు. ఈ సందర్భంగా ఏఓబి పరిధిలో భారీ డప్పును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఏకే ఫార్టీ సెవెన్ హ్యాండ్ గ్రానేడ్లు, ఇతర ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో మావోయిస్టుల కదలికల మీద నిఘా ఉంచామని, వారి కదలికలపై ఎప్పటికప్పుడు సమాచారం అందుకొని జాయింట్ ఆపరేషన్ ను నిర్వహిస్తున్నామన్నారు. ఆంధ్రప్రదేశ్ కు చెందిన ఇరవై ఒక్క మంది మావోయిస్టులు ఛత్తీస్, జార్ఖండ్ వంటి ప్రాంతాల్లో రాష్ట్రాల్లో దళ సభ్యులుగా పనిచేస్తున్నట్లు పేర్కొన్నారు. మావోయిస్టు పార్టీలో పనిచేస్తున్న వారంతా జనజీవన స్రవంతిలోకి రావాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా కోరారు. శనివారం డీజీపీ వద్ద సరెండర్ అయిన మావోయిస్టు దంపతులు రామకృష్ణ, అరుణలు ఆ పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్నారు.
ఇక్కడ పెట్టండి సార్. ఒక తప్పనిసరి అక్కడ పెట్టండి సార్, పైన డిపి పైన సెంటర్లో.
అదైతే బ్రహ్మాండంగా.